యాకోబు భక్తుడు రాస్తూ చెబుతున్న మాట, సమస్త కల్ముషమును విర్రవీగుచున్న దుష్టత్వము. సమస్త కల్ముషము విర్రవీగుచున్న దుష్టత్వమును మాని మనుషుడు ఏం మానాలంట? కల్ముషమును విర్రవీగుచున్న దుష్టత్వము అంటే దుష్టుని యొక్క స్వభావము విర్రవీగటం, గర్వం. దుష్టుని యొక్క స్వభావము ఏమిటి అంటే విర్రవీగటం, గర్వం. మనిషి యొక్క పతనానికి ముందుగా కనపడే సూచనలు ఏమిటంటే, నాశనము జరిగే ముందు గర్వం కనపడుతుంది, పడిపోవటానికి ముందు అహంకారమైన మనసు కనపడుతుంది. అంటే దుష్టుడు మనలో ప్రవేశించి మన ఆత్మను వాడి స్వాధీనము చేసుకుని వాక్యమును మన హృదయంలోనికి రాకుండా వాడి సొంత ఆలోచనల ద్వారా వాడి క్రియలను మన ద్వారా జరిగిస్తూ ఉంటాడు. తద్వారా మానవుని యొక్క పతనము ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి గర్వపడుతున్నాడు అంటే వీడు త్వరలో నాశనం అవుతాడు అని అర్థం. ఒక వ్యక్తి గర్వపడుతున్నాడు అంటే త్వరలో వీడు నాశనాన్ని చూడబోతున్నాడు. ఒకవేళ అహంకారమైన మనస్సు ఎవరిలోన్నా కనపడుతుంది అంటే వీడు పడిపోతాడు. అంటే ఇదేంట్లో పడిపోతాడు? ఈ వాక్యము అన్నీ కూడా అన్యజనుల గురించి రాయబడినవి కాదు, రక్షించబడిన వారి గురించి రాయబడుతున్న మాటలు ఇవి. రక్షించబడిన వారి గురించి మాట్లాడుతున్న మాటలు. పడిపోవటానికి ముందు అహంకారమైన మనస్సు మనిషిలోనికి మొదలవుతుంది. అందుకే యాకోబు భక్తుడు అంటాడు, సమస్తమైన కల్ముషము విర్రవీగుచున్న దుష్టత్వమును మానాలి.
విర్రవీగుచున్న దుష్టత్వము, దుష్టుడు వాడి పని ఏంటంటే ఎప్పుడు వాడు విర్రవీగుతూ ఉంటాడు. వాడు చేసే పనులన్నీ కూడా ఒక మనిషిని అపవిత్రపరచటానికే కానీ మనుషుని పరిశుద్ధపరచటానికి వాడి క్రియలు ఉండవు. కాబట్టి అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం.
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే
కావున మునపటి ప్రవర్తన విషయములో అయితే
మోసకరమైన దురాశల వలన
మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి.
చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
ఎవరి గురించి చెబుతున్న మాటలు ఇవి? రక్షించబడని వారి గురించి చెబుతున్న మాటలా? రక్షింపబడిన వారి గురించి చెబుతున్న మాటలా? రక్షింపబడిన వారి గురించి చెబుతున్న మాటలు. ఈ మాటలు చెబుతూ పై వచనములో మనం చూస్తే, అయితే మీరు యేసును గురించి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారై ఎడల మీరిలాగు క్రీస్తును నేర్చుకునివారు కారు. యేసుక్రీస్తు వారిని ఇక్కడ మాదిరిగా చూపిస్తూ ఉన్నాడు. ఆయన మన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరిలాగు క్రీస్తును నేర్చుకునిన వారు కారు. కావున మునపటి ప్రవర్తన, మునపటి ప్రవర్తన అంటే ఏ ప్రవర్తన అది? మునపటి అంటే రక్షణలోనికి రాకముందు నీ ప్రవర్తన ఎలా ఉంది, రక్షణలోనికి వచ్చిన తర్వాత కూడా అదే ప్రవర్తన కనపడకూడదు. మునపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకోవాలి.
మునపటి ప్రవర్తన చెడిపోయేది. అది ప్రాచీన స్వభావము. దానిని వదులుకోవాలంట. వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృజింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. నవీన స్వభావం. ప్రాచీన స్వభావము ఎప్పుడు కనపడకూడదు? రక్షించబడినాక. వాక్యము చేతగా నువ్వు రక్షించబడ్డావు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అంటే వాక్యము నీలో నివసిస్తున్నాడు. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము మనలో నివసిస్తున్నప్పుడు మనలో మరలా ప్రాచీన స్వభావము కనపడకూడదు. ఏ స్వభావం కనపడాలి? నవీన స్వభావము. నవీన స్వభావము మనలో కనపడాలి, ధరించుకోవాలంట. ఆ స్వభావాన్ని విడిచిపెట్టి ఏ స్వభావాన్ని విడిచిపెట్టాలి? ప్రాచీన స్వభావము. ఎందుకంటే ఈ ప్రాచీన స్వభావము ఎలాంటిదంటే మోసకరమైన దురాశలు. ఎలాంటిది ప్రాచీన స్వభావము? మోసకరము దురాశల వలన ఈ మనుష్యుడు చెడిపోయే అవకాశము. కాబట్టి ఈ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని నీతియు యథార్థమైన భక్తి గలవారై ఏముండాలి? నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా, దేవుని పోలికగా. ఏ పోలికలోకి రావాలి? ఆయన పిల్లలైనప్పుడు ఆయన పోలిక ఉండాలా లేదా? మన తల్లిదండ్రుల పోలికలు మనలో కనపడతాయి, కనపడతాయా లేదా? కనపడతాయా లేదా? పోలికలంటే ముఖ కవళికలు. తల్లిదండ్రుల పోలికలు కనపడతా ఉంటాయి పిల్లల్లో. అలాగైతే క్రీస్తు ద్వారా నువ్వు రక్షించబడితే, క్రీస్తు రక్తము ద్వారా నీవు తండ్రికి దత్తపుత్రుడైతే నీలో ఆ పోలిక కనపడాలా లేదా? కనపడాలా లేదా? కనపడాలి. ఆయన పిల్లలమని చెప్పుకుంటున్న కాదులే, కానీ ఆయన పోలిక మనలో కనపడాలి. అయితే ఇదే మాటను ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనములో,
మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు.
మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు.
ఇదే పరిశుద్ధులకు తగినది.
ఇదే పరిశుద్ధులకు తగినది, కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలనే కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరక్తోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు.
కృతజ్ఞతావచనమే మీరు కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
అంటే రక్షించబడిన వారికి ఉండవలసిన లక్షణాలు. మీలో జారత్వము కనపడకూడదు, ఏ విధమైన అపవిత్రతే కానీ లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. వీటి గురించి అసలు మాట్లాడుకోకూడదు. అయితే ఇది పరిశుద్ధులకు తగినది కాదు. ఇవి పరిశుద్ధులకట తగినవి కాదు. అయితే పరిశుద్ధులకు ఉండాల్సిందేంటి? కృతజ్ఞత వచనము. కృతజ్ఞత వచనం పలకాలి. కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగినవి కాదు అని ఎవరితో చెబుతున్నాడు? రక్షించబడిన వారికి చెబుతున్నాడా? రక్షింపబడని వారికి చెబుతున్నాడా? రక్షింపబడిన వారికి చెబుతున్నాడు. అంటే రక్షింపబడిన వారిలో బూతులు ఉండకూడదు. ఏముండకూడదు? బూతులు ఉండకూడదు. ఎందుకంటే బూతులు మాట్లాడుకోవడం మనకు పొద్దున గడవదు కదా. సాయంత్రం లోపు నోరు అదుపులో ఉంటుందా? మన అదుపులో ఉంటుందా? అదుపులో పెట్టుకుంటే ఉంటుంది, పెట్టుకోకపోతే ఎలా ఉంటుంది? అంటే ఈ రక్షించబడిన వారిలో బూతులైనను సరసోక్తులైన, అంటే చతురులాడటం. సరసోక్తులంటే ఓక్తులు అంటే మాటలు, ఓక్తులు అంటే మాటలు, సరసాలు సంబంధమైన మాటలు, సరసోక్తులు, చతురులు అంటారు వాటిని. మన భాషలో చెప్పాలంటే చతురులు ఆడకూడదు. ఎవరో పరిశుద్ధులకి తగినవి కాదు. ఇంకొకటి ఏంటి? పోకిరి మాటలు. పోకిరి మాటలు సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగినవి కావు. ఎవరికి తగినవి కావు ఇవి? పరిశుద్ధులకు తగినవి కావు. మరి పరిశుద్ధులు ఎలా ఉండాలి? ఎఫెసీ సంఘములో ఉన్న విశ్వాసులతో చెబుతున్న మాటలు ఈ పౌలు భక్తుడు. అలాగని చెప్పి ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులతో అనగా రక్షించబడిన వారికే చెబుతున్నాడంటే కాదు. ఈ దినమున నీ చేతిలో బైబిల్ ఉంది అంటే ఇవన్నీ నీకు నాకు చెబుతున్న మాటలు కూడా.
ఇవన్నీ నీకు నాకు చెబుతున్న మాటలు కూడా ఇవి. కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగినవి కావు. ఈ మూడు కూడా మనం పాటించాలంటే చాలా కష్టం. వీటిని, ఈ మూడిటిని మనం చెయ్యకపోతే ఆ 24 గంటలు గడవదు. కానీ అంట పరిశుద్ధులకు ఇవి తగినవి కాదు. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం.
కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధి అయిన
కావున భూమి మీదనున్న మీ అవయవములు అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను, విగ్రహారాధి అయిన దురాశను చంపాలి.
దురాశను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత
వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును.
అవిధేయుల మీదికి వచ్చును. పూర్వం వారి మధ్య
పూర్వము వారి మధ్య జీవించినప్పుడు
జీవించినప్పుడు మీరును వాటిని అనుసరించి నడుచుకొండిరి.
వీరును వాటిని అనుసరించి నడుచుకుంటిరి.
వాటిని అనుసరించి నడుచుకొండిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వాటన్నిటినీ
ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వాటన్నిటినీ విసర్జించాలి.
విసర్జించుడి.
ఏం చేయాలంట? ఎవరి గురించి చెబుతున్నాడు ఈ మాటలు? కొలసి సంఘానికి చెబుతున్నాడు అపోస్తుడైన పౌలు గారు. అపోస్తుడైన పౌలు భక్తుడు ఆ కొలసి సంఘంలో ఉన్న విశ్వాసులకు చెబుతున్నాడు. ఆ సంఘంలో కొలసి సంఘానికి పరిశుద్ధ ఆత్మదేవుడైతే ఈ దినమున పూసపాడు సంఘంతో చెబుతున్నాడు. ఆ దినమున పౌలు భక్తుడు ద్వారా పరిశుద్ధ ఆత్మదేవుడు కొలసి సంఘానికి బోధిస్తే, ఈ దినమున పరిశుద్ధాత్మదేవుడు పూసపాడు గ్రామంలో ఉన్న ఈ సంఘంతో మాట్లాడుతున్నాడు. కావున భూమి మీదనున్న మీ అవయవములు, భూమి మీదనున్న మీ అవయవములు, భూమి మీద మీ అవయవములు ఉన్నవి అంటే శరీరానికి ఏమున్నాయి? అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలు అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను, విగ్రహారాధ సంబంధమైన ధనాపేక్ష. మనం విగ్రహారాధన ఏదో అనుకుంటాం, ధనాన్ని ప్రేమించటమే విగ్రహారం. ధనాన్ని ప్రేమించటమే కళ్ళు కద్దుకొని దండం పెట్టుకొని ఏదికి? డబ్బులకి. ఇది ఏంటిది? విగ్రహారాధన.
చంపివేయాలంట. మన లోపల ఉన్న ఈ ఆలోచనలన్నింటినీ ఏం చేయాలి? చంపేయాలి. అది మన చేత అయ్యే పనేనా? చేత అయ్యే పనేనా? చేత అయ్యే పని. ఎలాగంటే ప్రార్థన ద్వారా చంపివేయచ్చు. ప్రార్థన ద్వారా చంపివేయచ్చు. వాక్యము వీటన్నిటిని చంపుతుంది. చెడును చంపుతుంది, దుష్టత్వాన్ని చంపుతుంది, మనలో ఉన్న ప్రతి విధమైన జారత్వమును చంపుతుంది. చెడు వైపు మన కళ్ళు ఎంత మాత్రము వెళ్లకుండా, మన శరీరము ఏ పాపము చేయకుండా, మన హృదయములో వాక్యాన్ని భద్రపరుచుకుంటే ఇవేమి చేయకుండా వాక్యము మనలను భద్రపరుస్తుంది. ఎలా వాక్యాన్ని నువ్వు భద్రపరుచుకోవాలి? ప్రార్థన ద్వారా వాక్యాన్ని నువ్వు భద్రపరచుకో. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు వీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించాలి. ఇవి కూడా చాలా కష్టమైన పనులే. ఇవి కూడా మన జీవితంలో చాలా కష్టమైన పనులే. కోపం రాకుండా ఉండదు, ఆగ్రహం రాకుండా ఉండదు, దుష్టత్వము అంటే గర్వము మనలో రాకుండా ఉండదు, దూషణ, అవతల వాళ్ళు మనల్ని ఏదైనా అనగానే మనం అవతల వాళ్ళని తిరిగి 10 మాటలనే దూషణ, తర్వాత బూతులు అను వీటన్నిటిని ఏం చేయాలంటే మనం విసర్జించాలి. విసర్జించాలి అంటే ఏముండాలి మనలో? యాకోబు పత్రిక వెళ్దాం మళ్ళీ. ఏముండాలి మనలో? అందుచేత సమస్తమైన కల్ముషము, విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించటానికి. అంటే వాక్యం ఏం చేస్తుంది? ఆత్మలను రక్షిస్తుంది. లోపల నాటబడాలి. ఎక్కడ లోపల? హృదయములో. హృదయములో. లోపలంటే హృదయములో. హృదయములో వాక్యము నాటబడినప్పుడు మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యము. ఆత్మను రక్షించేదేంటి? శక్తిగల వాక్యం. ఆ వాక్యము ఏం చేస్తుందంట? సాత్వికముతో అంగీకరించాలి వాక్యాన్ని. ఎలా అంగీకరించాలి? సాత్వికముతో వాక్యాన్ని అంగీకరించాలి. మీరు విను మాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనుకోకుండా. అంటే ఏదో అన్నయ్య చెప్తున్నాడు వాక్యం, నేను విన్నాను, అయిపోయింది, ప్రార్థన వెళ్ళిపోయాను. వినుమాత్రము వారయ్యుండి మిమ్మును మీరు, ఒకవేళ నీవు నేనైనా సరే వాక్యాన్ని విని ఇక ఏదో పై పైన వాక్యాన్ని నీ గనక నువ్వు వాక్యాన్ని విడిచిపెట్టావా, ఎవరిని మోసం చేసుకున్నట్టు? ఎవరిని మోసం చేసుకున్నట్టు? వినకపోతే నిన్ను నీవే మోసపరుచుకున్నట్టు, ఎవరిని మోసం చేసినట్టు కాదు. అందుకే భక్తుడు చెప్తున్నాడు, మీరు వినుమాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారయ్యుండుడి. ఎలా ప్రవర్తన ఉండాలి మంది? వాక్యానుసారముగా మన ప్రవర్తన ఉండాలి. వాక్యానుసారంగా మన ప్రవర్తన ఉండాలి. వాక్యము ఎలాంటిదంట? మత్తయి సువార్త 13వ అధ్యాయము 19వ వచనం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 19వ వచనం.
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు
ఎవడైనను రాజ్యమును గురించిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో ఏంటి విత్తబడేది?
గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని వాక్యం
వాక్యం విత్తబడుతుంది. ఎవరి ద్వారా? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా. హృదయములో దేని గురించిన వాక్యం ఇది?
విత్తబడిన దానిని
దేని గురించిన వాక్యము? రాజ్య సంబంధమైన వాక్యము. ఏ రాజ్య సంబంధమైన వాక్యం ఇది? పరలోక సంబంధమైన వాక్యము. ఈ వాక్యము హృదయములో విత్తబడుతున్నప్పుడు మీరు వినుమాత్రమై ఉంటే మాత్రం దుష్టుడు ఏం చేస్తాడంట?
వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకుని పోతాడు. వాడికి ఎందుకు వాక్యం అంటే వాడికి కావాలి వాక్యం, వాడికి అవసరం వాక్యం. దేనికి అవసరం వాక్యం అంటే వాడు వాక్యం చెప్తాడు. చెప్పాడా లేదా యేసయ్యకు వాక్యం? చెప్పాడా లేదా? వాక్యాన్ని చూపించేవాడు మాట్లాడాడు. ఎందుకు వాడికి వాక్యం అవసరం అంటే నీకు అవసరం లేదు కాబట్టి నువ్వు విని విని విననట్టుగా ఉంటావు. కానీ వాడికి అవసరం కాబట్టి నీ హృదయములో విత్తబడుతున్నప్పుడు విని మాత్రమై ఉంటే మాత్రం చెప్పబడుతున్నప్పుడు ఆ వాక్యాన్ని వాడు ఏం చేస్తాడు? ఏమని రాయబడి ఉంది అక్కడ?
ఎత్తుకొని పోవును.
ఎత్తుకొని పోతాడు వాక్యాన్ని. నీకు అవసరం లేదు కానీ వాడికి అవసరం వాక్యం. ఆ వాక్యాన్ని వాడు ఎత్తుకొని పోతాడు. తర్వాత
త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే
త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే.
వీడే.
విత్తనములు జల్లుతున్నప్పుడు ఆయన ఉపమానంగా చెప్పాడు, త్రోవ పక్కన నాటబడిన విత్తనములు ఇలాంటి వ్యక్తి. తర్వాత 23వ వచనం చూడమ్మా, 23వ వచనం.
ముండ్ల పొదలలో విత్తబడిన వాడు
ముండ్ల పొదలలో మంచి నేలను విత్తబడిన వాడు వాక్యమును విని గ్రహించువాడు.
వాక్యమును విని గ్రహించువాడు.
మంచి నేలలో అంటే వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన వాక్యం బోధిస్తున్నాడు అన్నప్పుడు నీ మనసు ఎలా ఉండాలి తెలుసా? విరిగి నలిగిన హృదయం కలిగి ఉండాలి.
విరిగి నలిగిన హృదయం కలిగినప్పుడు ఒక పొలాన్ని మనం సేద్యపరిచేటప్పుడు దాన్ని ఎదబెడతాం, దున్నుతాం. ఎందుకు? మామూలుగానే జల్లేయచ్చు కదా విత్తనాలు. ఎందుకని నీవు రెండుసార్లు పొలాన్ని ఎదబెట్టేది, దున్నేది ఎందుకు? నాటబడే విత్తనము బలముగా పెరగాలి. అందుకే ఇక్కడ వాక్యము వినినవాడు ఎలాంటి వాడంట?
మంచి నేలను విత్తబడిన వాడు వాక్యమును విని
మంచి నేలను విత్తబడినవాడు, వాక్యమును విని గ్రహించువాడు, అట్టివాడు సఫలులై ఒకడు నూరంతులుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించును.
అట్టివారు సఫలులై ఒకడు 100 గాను, ఒకడు 600 అంతలుగాను, ఒకడు
అంటే వాక్యమే ఉన్నవాడు ఫలిస్తాడు. ఒకడేమో వినిన వారిలో ఒకడేమో నూరంతులుగా ఫలిస్తాడు, ఒకడేమో అరవదంతులుగా ఫలిస్తాడు, ఒకడే ముప్పదంతులుగా ఫలిస్తాడు. అంటే ఫలించటం వాక్యములో. ఎక్కడ పడాలి విత్తనాలు? ఎక్కడ పడాలి? మంచి నేలను. ఎలా మంచి నేల వస్తుంది? దుష్టత్వము విర్రవీగుచున్న దుష్టత్వము మానాలి. ఆ హృదయములో అది ఉండి ఇది ఉండాలంటే కుదరదు. నాకు దెయ్యము ఉండాలయ్యా మనసులో, నువ్వు ఉండాలయ్యా అంటే కుదరదు. కుదురుతుందా? కుదురుతుందా? కుదరదు. ఒక పక్క నువ్వు ఉండయ్యా నా హృదయములో, ఒక పక్కేమో దయ్యాలు ఉంటాయి అని నువ్వు చెబితే ఆయన ఉంటాడా? ఉండడు. ఆయన వస్తే అవి వెళ్ళిపోతాయి. ఇదిగో నేను తలుపు నొద్దను తడుచున్నాను, ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను వానితో నేను, నాతో అతను కలిసి మేమేం చేస్తాము?
వానితో కూడా నేను
భోజనకి.
భోజనం
ఎవడు రెండెవడు ఉండడు. ఆ హృదయంలో రెండెవడు ఉండటానికి లేదు. ఆయన హృదయంలోనికి వస్తే రెండవ వాడు ఉండటానికి లేదు, నువ్వు ఆయనే. అంటే వాక్యముగా ఆయన హృదయంలోనికి రావాలంటే మొదటిగా నీ హృదయములో వాక్యానికి వెళ్ళిపోదాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
అందుచేత సమస్త కల్ముషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించాలంటే నీ హృదయములో చెడు, దుష్టత్వం ఇవన్నీ పెట్టుకొని వాక్యాన్ని గనక నీ హృదయంలో ఉంచాలి అనుకుంటే ఇదిగో దుష్టుడు రెడీగా ఉండడు తీసుకుని వెళ్ళిపోవటానికి. నీలో విత్తబడే అవకాశం లేదు. ఎందుకంటే ఆ హృదయం ఎలా ఉంది? దుష్టత్వముతో విర్రవీగుచున్న దుష్టత్వముతో నిండిపోయింది కాబట్టి వాక్యానికి స్థానం లేదు. ఒకళ్ళ వాక్యము నీలో నివసించాలి అంటే ఇవన్నీ కూడా చంపివేయాలని భక్తుడు చెప్తున్నాడు. దుష్టత్వాన్ని చంపేయాలి. విర్రవీగుచున్న దుష్టత్వాన్ని ఏం చేయాలి?
నేనా, నా అంతటా నిన్న నన్న వాడ, అదే ఎర్రవీగుచున్న దుష్టత్వం అంటే. నేనేంది, వాడేంది, వాడు నన్నంటవేంది, వాడేంది, వాడు బతికింది అన్నట్టు మాట్లాడతాం కదా, అదే విర్రవీగుచున్న దుష్టత్వం. ఇది ఒక విశ్వాసిగా మానుకోవాలి. అందుకే ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి ఏ స్వభావాన్ని ధరించుకోవాలంట? నవీన స్వభావము, నవీన స్వభావమును ధరించుకోవాలి. అందుకే మీరు విను మాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారయుండుడి. ఎవడైనను వాక్యమును వినినవాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాక్యము వినాలి, వాక్యాను ప్రకారము కూడా జీవించాలి. వాక్యము నీలో నివసించాలి అంటే మొదటిగా నీవు చేయాల్సిన పని ఏంటి? నీ హృదయంలో ఉన్న విర్రవీగుచున్న దుష్టత్వాన్ని మానేయాలి. తర్వాత బూతులు నీ నోటి వెంట రాకూడదు. తర్వాత పోకిరి చేష్టలు రాకూడదు, పోకిరి మాటలు రాకూడదు. తర్వాత సరసోక్తులు నీ నోటి వెంట రాకూడదు. ఇవి కష్టమైనప్పటికీ మానుకోవటానికి చంపివేయాలన్నాడు కదా భక్తుడు. ఏం చెప్పాడు? అవన్నీ ఎక్కడి నుంచి బయలుదేరతాయి? చెడంతా కూడా హృదయంలోంచి బయలుదేరతాయి. హృదయములో వీటిని చంపినప్పుడు ఆ వాక్యం నీలో జీవించే మార్గము ఉంటుంది. వాక్యం ఎప్పుడైతే నీలో జీవిస్తుందో అప్పుడు ఎలా ఫలిస్తావు నువ్వు? 100 వంతులుగా, 60 వంతులుగా, 30 వంతులుగా. వాక్యము నీలో ఉంటే నిన్ను బాగు చేస్తుంది. వాక్యానుసారంగా జీవించేవాడు ఏ రోజు కూడా తప్పు చేయడు. ఒకవేళ వాక్యం హృదయంలో లేకపోతే వాడు మనస్సాక్షి వాడిని గద్దించదు కాబట్టి వాడు తప్పులు చేస్తూనే ఉంటాడు. కాబట్టి పౌలు భక్తుడు సంఘాన్ని ఎందుకు సంఘానికి బోధిస్తున్నాడంటే, సంఘములో ఈ పనులు జరుగుతున్నాయి కాబట్టి ఆ సంఘముతో బోధించాడు. విశ్వాసులుగా ఉన్నవారు ఎలా ఉండాలో పౌలు భక్తుడు ప్రతి విషయాన్ని కూడా చెప్పాడు. అయితే మనము పరిశుద్ధముగా జీవించాలి అంటే పరిశుద్ధులకు ఇవన్నీ కూడా తగినవు కాదు కాబట్టి పరిశుద్ధంగా జీవించాలంటే మనల్ని మనం పరిశుద్ధపరచుకోలేం కాబట్టి ఏముండాలి మన లోపల? వాక్యము. ప్రార్థన చేయాలి, అయ్యా నాలో నివసించు, నాలో నివసించు, నా దుష్టత్వాన్ని చంపే ప్రభువా, నాలో నువ్వు నివసించు, నేను నీలో ఫలించాలి, లోకంలో కాదు, లోక జ్ఞానంలో కాదు, లోక ఆశల వైపు ఫలించటం కాదు, నేను నీలో ఫలించాలయ్యా అని నువ్వు గనక ప్రార్థన చేయగలిగితే ఆయన నీ హృదయంలో ఉదయిస్తాడు. ఆయన ఎప్పుడైతే నీ హృదయంలో ఉదయిస్తాడో నీ హృదయంలో ఉన్న సమస్తమైన కల్ముషము, విర్రవీగుచున్న దుష్టత్వము అంతా కూడా చచ్చిపోయి ఆ వాక్యము నీలో జీవించి నిన్ను ఎలా చేస్తుంది? పరిశుద్ధునిగా చేసి నిన్ను 100 వంతులుగా, 60 వంతులుగా, 30 వంతులుగా వర్ధిల్లింపజేస్తుంది. ప్రార్థన చేస్తుంది.